ఎన్టీ రాజాపురం అండి మాది. నా పేరు అబ్రహాం అండి. నాకు ముగ్గురు అబ్బాయిలండి. ముగ్గురు అబ్బాయిలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయండి. మరి పెద్ద అబ్బాయికి పిల్లలు పుట్టక చాలా వేదన పడిపోయామండి మేము. 15 సంవత్సరాలు అయిందండి పెళ్ళి అయ్యి. ఎన్నో మందులు వేసా తీసుకెళ్ళారు, ఎన్నో హాస్పిటల్ తిప్పారు, కానీ పిల్లలు పుట్టరు అన్నారండి. టీవీలో నేను వర్తమానం చూశానండి. ఇసా గారు అయ్యగారు తైలం వేసుకుంటే పిల్లలు పుడుతున్నారని నేను ఆలకిచ్చానండి. టీవీ పెట్టుకునేటడికి మీకు పిల్లలు ఎవరైతే పుట్టలేదో నా టీవీ ముందుకు వచ్చి మీరు ప్రార్థించండి అని ఇసాగయ్య గారు అయినప్పుడు మేము మోకాళ్ళు వేసి, తండ్రి మరి నా పెద్ద కుమారుడు ఎవరు చూసినా ఏ పనసంలో చూసినా గొడ్డుమోతుడు అంటున్నారు, నా కోడలు గొడ్డుమోతుడు అంటున్నారని మేము చాలా చింతపడ్డామండి. చింతపడినప్పటికీ దేవుడి కృప వల్ల మరి ఎప్పుడైతే మేము టీవీ ముందుకు వచ్చి నేను దేవుని కానుకిచ్చుకుంటానని ప్రార్థన చేశానో ఆ నెలలోనే కంచెమైందండి నా పెద్ద కోడలు. చక్కని మగ పిల్లడు పుట్టాడండి. మరి ఆ బిడ్డల వేదనతో నేను చాలా కూలిపోయామండి. మా కుటుంబం, మా భార్య భర్తలు, నా బంధువులు కూడా, తోబుట్టినోళ్ళే కూడా నువ్వు గొడ్డుమోతాడు, నువ్వు గొడ్డుమోతురోలు అంటే మాకు చాలా వేదన కలిగిందండి.
ఆమేన్.
గారికి వందనాలండి.
దుఃఖాన్ని సంతోషంగా మార్చే దేవుడు.
దేవుడు వాక్యం దీవించిన.